హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు శాటిన్ బోర్డర్ పార్ట్ 2 అండి. దయచేసి వీడియోని క్లియర్గా వినండి. 3 కట్స్ వస్తుందండి. మీరు శారీగా యూస్ చేసుకుంటారా, డ్రెస్కి యూస్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం. పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, పళ్ళు ఒకటే ఉండొచ్చు, బ్లౌజ్ ఒకటే ఉండొచ్చు, లేదంటే మొత్తం శారీ మొత్తం ఇలా అయినా రావచ్చు. 3 కట్ పీసెస్ అండి. నేను పైన హెడ్డింగ్ కూడా పెట్టేస్తున్నా, 3 కట్ శారీస్ అని. మీరు ఫుల్ శారీస్ అని ఎలా అనుకుంటారండి? ఓకేనా? నేను ఫేక్ బుకింగ్స్ అయ్యొద్దండి, నా టైం వేస్ట్ చేయొద్దు. ఒక్కొక్కళ్ళ కోసం ఇప్పటికే నేను దాదాపు 18 అవర్స్ అయితే కష్టపడుతున్నానండి డైలీ. ఓకేనా? మీకు ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో ఇచ్చి ఇంత మంచి క్వాలిటీ ఇచ్చేసి, ఓకేనా? ఫుల్ శారీస్ అయితే 100 రూపీస్, 130, 150లో ఇంత మంచి క్వాలిటీ నేను ఇవ్వలేనండి. ఓకేనా? దయచేసి ఫేక్ బుకింగ్స్ ఆపేసేయండి, నా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, ఇవన్నీ 130 అండి. 3 కట్స్ అండి, శాటిన్ బోర్డర్ 3 కట్స్ అండి. ఓకేనా? 3 కట్స్ శారీ క్లియర్గా విన్న తర్వాతే బుక్ చేసుకోండి, నో ప్రాబ్లం. మీరు చేసుకోకపోయినా నాకు ప్రాబ్లం లేదు, కానీ ఫేక్ బుకింగ్స్ మాత్రం చేయొద్దు. అందరూ చెప్పట్లేదండి, ఈ వీడియో వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు, వాళ్ళ కోసమే చెప్తున్నా. ఓకేనా? ఇదిగోండి, ఇవన్నీ శాటిన్ బోర్డరే. పాపం నిజంగా కావాల్సిన వాళ్ళకి నేను ఇవ్వలేకపోతున్నానని ఫీల్ అవుతున్నా. 130 రూపీస్ అండి, 3 కట్స్ వస్తుంది. ఎవరికైతే నిజంగా కావాలి అనుకుంటున్నారో వాళ్ళు మెసేజ్ పెట్టినా నేను ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే ఈ ఫేక్ బుకింగ్స్ వాళ్ళు ఎక్కువైపోయారు కదా. ఇదిగోండి, చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. నుంచి పార్ట్ 1 వీడియో పెడితే నాకు 100 మెసేజెస్ పైనే వచ్చినాయండి. ఎవ్వరికీ అవైలబుల్ లేవు అని చెప్పుకుంటూ వచ్చాను. ఓకేనా? దయచేసి మీకు ఎస్ఆర్ నో రిప్లై అనేది వెంటనే ఇవ్వండి. ఓకేనా? మీరు మనసులో పెట్టుకుంటే నాకు తెలియదు కదా, మీరు కావాలో వద్దో నాకు రిప్లై ఇచ్చేస్తే నేను దాన్ని బట్టి ఇంకా. ఇదిగోండి, ఇవి సేమ్ 2 శారీస్ వచ్చినాయి. ఓకే కదా, సేమ్ 2 శారీస్ ఉన్నాయి. ఇవి కావాలి అనుకునే వాళ్ళకి ఓన్లీ 130 రూపీస్ అండి. ఇదే లాస్ట్ బండిల్ అండి, దీంట్లో అయితే ఇంకా లేవండి. ఓకేనా? ఇది ఒక్కటే లాస్ట్ బండిల్. 3 కట్స్ 3 కట్స్ అని చెప్తూనే ఉన్నానండి. వీడియో వినకుండా జస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటా, జస్ట్ మ్యాటర్ విన్న తర్వాత నేను స్టార్టింగ్లోనే చెప్తున్నా కదా, మ్యాటర్ అనేది శారీ ఇది ఏంటి, క్వాలిటీ ఏంటి, ప్లస్ ఎంత కాస్టు, ఎన్ని పీసెస్ వస్తాయి అనేది నేను స్టార్టింగ్లోనే చెప్తున్నా. మీరు విన్న తర్వాతే బుక్ చేసేసుకోండి. ఓకేనా? వినకుండా మాత్రం బుక్ చేసుకోవద్దు. నేను రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ తీసుకోనండి. 5000 10,000 చేసుకున్న వాళ్ళే పక్కన పెట్టాను బండిల్స్ అన్నీ. రిప్లైస్ కానీ ఏమి లేవండి. 2 అవర్స్ 3 అవర్స్ 4 అవర్స్ కూర్చొని వాళ్ళకి పిక్స్ పెట్టి, నేను బల్క్లో కావాలి అనుకున్న వాళ్ళకి <clears throat> pics పెట్టేసి చేస్తే నాకు రిప్లై ఇవ్వట్లేదు. చాలామంది ఉన్నారు అలాగా. ఇంక నుంచి నేను అలా ముందర అడ్వాన్స్ వేయండి, నేను పిక్స్ పంపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, చాలా చాలా బాగున్నాయండి.
ఈ బండిల్ కూడా ఒక మేడం 30 పీసెస్ తీసుకుంటా అన్నారని చెప్పి నేను 11కి వీడియో అప్లోడ్ చేయలేదు. మేడం 30 పీసెస్ నాకు రిప్లై ఇవ్వలేదు. సో అందుకని నేను మళ్ళీ మేడంకి ఒకసారి మెసేజ్ పెట్టాను, నాకు రిప్లై రాలేదు కాబట్టి నేను మళ్ళీ వీడియో పెడుతున్నానండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. 130 రూపీస్ అండి. ఇవి సేమ్ 2 వచ్చినాయండి. మంచి మెరూన్ కలర్, చాలా బాగుంది క్లాత్ కూడా. ఓన్లీ 130 రూపీస్ అండి. ఎంత టైం వేస్ట్ చేస్తున్నారోనండి కొంతమంది ఫేక్ బుకింగ్స్ పెట్టేసి ఎంత టైం వేస్ట్ చేస్తున్నారో నాకు కూడా. ఇంకా బల్క్ ఆర్డర్స్ తీసుకోవాలి అంటే మీరు 1000 రూపీస్ అయితే అడ్వాన్స్ వేయండి. నేనైతే అప్పుడు మీకు పిక్స్ కానీ ఏదైనా సెండ్ చేస్తాను. మీరు బుక్ చేసుకుంటే ఆ 1000 డిడక్ట్ చేస్తాను, బుక్ చేయకపోతే 1000 అనేది నేనే ఉంచేసుకుంటానండి. ఎందుకంటే నా టైం కూడా 4 అవర్స్కి మీకు 3-4 అవర్స్ పడితే నేను 1000 అయినా తీసుకోకుండా ఎలా ఉంటాను? ఓకేనా? ఇదిగోండి ఇంతవరకు చూడండి ఎంత బాగున్నాయో. ఇది బ్లాక్ విత్ గ్రే మిక్స్ టైప్లో ఉందండి. ఓకేనా? ఓన్లీ ఇవేనండి శాటిన్ బోర్డర్లో ఉన్న పీసెస్ 35 పీసెస్ పెట్టాను. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి.